అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. నిన్న వీడియో పెట్టినా కదా, ఆ రోజు సాయంత్రం మంగళవారం సాయంత్రము నేను ఇవి బుడమకాయలు అంటారు, ఆ బుడమకాయలు కర్రీ చేసినాను. అది ఏ విధంగా చేస్తారో చూపిస్తాను. ఫస్ట్ వచ్చి బుడంకాయలు వచ్చేసి లేసులా బాగా పొడవుగా కట్ చేసుకొని నీళ్ళు వేసేసి కాస్త ఇంత ఉప్పు వేసేసి బాగా ఉడికించుకున్నాను. ఇవి వచ్చేసి పొలాల గట్టున, ఇసుక ప్రాంతంలోను, చేన్లు, తోటలు ఈ వర్షాకాలానికి పండుతాయంట బుడంకాయలు. పంటలేం కొంతమంది పంటలు హైబ్రిడ్ అయితేనే ఇప్పుడు పెడతాన్నారు. హైబ్రిడ్ అయితేనే ఒగురు కొంచెము స్వీట్గా ఉంటుంది. నాటి బుడంకాయలు అయితేనే చేదుతో ఉంటాయి. ఇవి ఈ విధంగా ఉంటాయి. ఇవి తినడం వల్ల మనకు కంటి చూపు మెరుగవుతుందంట. రేచీకటి అనేది ఉంటుంది చూడ, వాళ్ళకి కానీ కొంచెం మెరుగు పడుతుందంట మెడిసిన్తో పాటు వాడితే. నాకు తెలిసిండే విషయము. ఇంకా వచ్చేసేసి దీనిలో తినడం వల్ల దీనిలో ఆకులు ఏర్లతో కానీ ప్రతి ఒక్క దాంతోనూ మనకు ఉపయోగం ఉందంట. అప్పుడు మన పూర్వీకులు ప్రతి ఒక్కటి మనకు ఉపయోగపడేటివి అప్పుడు తింటాండ్రి. ఇప్పుడు మనకు దొరకడం లేదు, తినడం లేదు. దొరికినా అయ్యో ఇదేంది పిచ్చి మొక్కలు, పిచ్చి తిండ్లు అనేసి మనం పక్కన పెడతాన్నాము. దీనిలో గురించి మనం ప్రతి ఒక్కరము తెలుసుకొని తిన్నాం అందరము. ఈ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. నాకు తెలిసిండేది. నాకు వేరే వాళ్ళు పొలం పనికి పోయింటే అక్కడ ఉంటేనా ఇట్లాంటివి జ్యోతి అయితే చేసుకుంటుంది అనేసి వాళ్ళు నాకు తెచ్చిచ్చినారు. ఇవి నేను చేసిండేటి వచ్చి నాటి బుడమకాయలు అంటారు. ఇవి నాటికాయలు. ఫస్ట్ వచ్చేసి దాన్ని ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను బుడంకాయలను. మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చగా దంచుకొని వేసేసి ఆనియన్స్ వేసిన. బాగా మగ్గిన తర్వాత టమోటా కానీ వేసినాను. టమోటా కానీ బాగా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసేసేసి బాగా ఏం చేసినాను. ఇంకా ధనియాల పొడి, కారం పొడి వేసేసి బాగా అంతా ఆనియన్స్కు టమోటా బాగా మగ్గల్లా. మగ్గిన తర్వాత ఈ బుడంకాయలు వేసేసి నీళ్ళు వేసేసి బాగా ఉడికించుకునేది. గుజ్జుగా ఉడికించుకుంటే ఈ కర్రీ చిరు చేదుతో ఉంటుంది. మనం కాకరకాయ ఉంటుంది చూడండి, ఆ పులుసు కాకరకాయ కర్రీ అని చేస్తాం చూడండి, ఆ టేస్ట్తో ఉంటుంది. కొంచెం చిరు చేదుతోనే ఉంటుంది. ముందుగానే చెప్తాను చూడండి. మళ్ళీ ఆ కర్రీ బాగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, కానీ కొంచెం చేదుగానే ఉంటుంది. చేదు అంటేనా ఇంకా షుగర్ పేషెంట్లు తినచ్చు, బీపీ పేషెంట్లు ప్రతి ఒక్కరూ తినాల్సినవే ఇవి. మన పూర్వీకులు అప్పుడు ఉండేవాళ్ళు ఇవన్నీ ప్రతిరోజు గుమ్మడికాయ ఆకులతో కర్రీ చేసుకొని, పొలాల్లో ఉండే ఆకులతో చేసుకొని, ప్రతి ఒక్క దాంతో చేసుకొని ఆరోగ్యాలు అప్పట్లో బాగున్నాయి. ఇప్పుడు మనకు దొరకడం లేదు, దొరికినా మనం తినకోకుండా ఉండడం వల్ల మనకు ఆరోగ్యాలు కానీ చెడిపోతున్నాయి. మనకు దొరికినప్పుడు కానీ కంపల్సరీ తినండి. ఇప్పుడు నేను వేసింది వచ్చి కాస్త బెల్లము, అంటే కొంచెం చేదుగా ఉంటుంది కదా, దాంట్లో కొంచెం బెల్లం వేసినామంటేనా ఇంకా టమోటా కానీ బుడంకాయ కన్నా టమోటా ఆనియన్స్ ముక్కలు ఎక్కువ వేసుకోవాలా. ఇప్పుడు సిటీల్లో, ఇప్పుడు వర్షాకాలము, సిటీల్లో కంపల్సరీ దొరుకుతాయి. దొరికినప్పుడు ఒక్క పూట అయినా తిన్నాం ఇట్లాంటివన్నీ. నాకు మటుకు దొరికినాయనుకో, నేను మా వారు ఎంత కష్టమైనా కానీ తింటాము. వేడివేడిగా రైస్ చేసుకున్నాం అనుకో, చపాతి కానీ రైస్ కానీ అట్లాంటివి చేసుకుంటే బాగా తినేయచ్చు వెంటనే. ఈ విధంగా అవి బాగా మరిగించుకుంటాం కదా, ఈ విధంగా నీళ్లు తీసేసినామంటేనా ఈ బుడంకాయ ముక్కలు వచ్చేసేసి ఉడికేసి ఉంటాయి. ఇంకా కాసేపు నీళ్ళు వేసేసి కొంచెం ఉడికిచ్చేస్తేనా బుడంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. టమోటా ఆనియన్ అంతా బాగా మగ్గేసింది. ఈ విధంగా అంతా కలిసి మళ్ళీ 2 నిమిషాలు అంతా పట్టుకునేకి మళ్ళీ మూత పెట్టి వదిలేసినాను. తర్వాత ఇంకా మనకి ఎంత చిక్కగా కావాలో అన్ని నీళ్ళు వేసుకునేది. ఈ విధంగా చేసుకునేది ఈ కర్రీ అంతే. మనకు కొంచెం బాగా గుజ్జుగా కావాలంటే గుజ్జుగా చేసుకోవచ్చు, నీళ్ళగా కావాలంటే నీళ్ళగా. ఈ కర్రీ ఏమున్నా కొంచెం గుజ్జుగా చేసుకుంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. నేను కాస్త నీళ్ళు వేసేసి ఇంకా బాగా ఉడికిచ్చేసేసి ఇంకా స్టవ్ కట్టేసినాను. మీకు కొత్తిమీర కావాలంటే కొత్తిమీర వేసుకోండి, దీనికేం కొత్తిమీర కానీ అవసరం లేదు. అప్పట్లో మన పెద్దలు కొత్తిమీర డైలీ వాడేవాళ్ళు కానీ లేదు, దొరికితే కంపల్సరీ వేసుకున్నాం. ఇప్పుడు ఏ విటమిన్ కొత్తిమీర తినడం వల్ల కానీ మనకు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇప్పుడు దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు మనం వేస్తాము. నేనైతే కొత్తిమీర కానీ వేయలేదు. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేస్తే ఇంకా అయిపోతుంది. ఇంక ఈ విధంగా ఇదిగో ముక్క, ఆనియను, టమోటా అన్నీ ఉడికినాయి. మీకు ముక్క తినలేము అనుకునే వాళ్ళు ముక్క పక్కన పెట్టేసేసి ఇంకా ఆనియన్ టమోటా అంతా కర్రీ ఉంటుంది కదా, దాంతో కానీ తినండి, ఆరోగ్యమే. దాని రసం అంతా దానికి వచ్చి ఉంటుంది. ముక్క అయితేనే చిరు చేత్తోనే ఉంటుంది, నేను చెప్తాను చూడండి. కాకరకాయ ఉంటుంది, ఆ విధంగానే ఉంటుంది. ఇంకా హైబ్రిడ్ అయితే బాగుంటాయంట. హైబ్రిడ్ అయితే నేనైతే హైబ్రిడ్ అయితే ఎప్పుడు తెప్పిలేదు, తెప్పిస్తాను. ఇంక మరీ వచ్చేసి బుధవారం తెల్లవారుజామునే తిరుపతికి వెళ్తాన్నాము అని చెప్పినా కదా, హాస్పిటల్కి వెళ్తాన్నామని. ఇంకా తెల్లవారుజామున 3 గంటలకే నిద్ర లేసినాను. నైటే మంగళవారం నైటే ఇల్లంతా శుభ్రం చేసేసేసి ఇంకా దీపారాధన కుందుల్లో కానీ నూనె వేసేసి ఒత్తులు పెట్టేసినాను. స్నానం చేసేసి తెల్లవారుజామున దీపారాధన చేసుకొని బయలుదేరేసినాం. నేను మా వారు తిరుపతికి హాస్పిటల్కి వెళ్ళినాము. ఇది విష్ణు నివాసము. పోవడము బస్కే వెళ్ళినాము, రావడం బస్కే వెళ్ళినాము. అందుకై చాలా సుస్తు అయిపోయి చాలా కొంచెం ఇబ్బందిగా అయిపోయింది నాకైతేనా. ఇంకా ఆ రోజు వచ్చేసి ఇంకా ఉదయాన్నే ఇంకా అక్కడికి వచ్చేసి 11:30కు దిగినాము తిరుపతిలో. ఇది వస్తే విష్ణు నివాసం. విష్ణు నివాసం నుంచి దేవస్థానం ఆయుర్వేదిక్ హాస్పిటల్ అంటేనా ఆటో వాళ్ళు తీసుకుపోతారు. మన కొత్త మొహాలు చూసినారంటే ఆటో వాళ్ళు 200 అడుగుతారు.
మనం వచ్చేసి మేము నిన్ననే వెళ్ళినాం, మొన్ననే వెళ్ళినాం, 100 రూపాయలే అని చెప్పినామంటేనా 100 రూపాయలకి తీసుకెళ్తారు. బస్ స్టాండ్ నుంచి అయినా 100 రూపాయలే, రైల్వే స్టేషన్ నుంచి అయినా 100 రూపాయలే. చూడండి, ఇక్కడంతా జనం ఉన్నారే. ఆ జనం అంతా వచ్చేసి తిరుమలకు దర్శనానికి టోకన్స్ ఇస్తా అన్నారంట. 1:30 అయింది. ఆ టైంలో మాకు హాస్పిటల్ పనిగానే అయిపోయింది. ఇంకా ట్రైన్ ఏమన్నా ఉందేమో అని అక్కడ వెయిట్ చేద్దామని చేస్తా అంటే మా వారు రైల్వే స్టేషన్ పోయి కనుక్కొని వచ్చినాడు. పక్కనే కదా మనకు విష్ణు నివాసం పక్కనే కదా రైల్వే స్టేషను. ఇంకా అక్కడ ఉన్న చాలా సుస్థిగా అయిపోయింది. భోంచేసినాము. ఇంకాసేపు అక్కడ ఉండేసి ఇంక మరీ ట్రైన్ లేదు బుధవారము అని అంటే నైట్కి ఉందన్నారు. అంతవరకు వెయిట్ చేయలేమనేసి మరీ రిటర్న్ బస్కే వచ్చేసినాము. అక్కడికి హాస్పిటల్కు ఆయుర్వేదిక్ హాస్పిటల్ అని దేవస్థానము ఆయుర్వేదిక్ హాస్పిటల్. అక్కడ హాస్పిటల్లో మనము వీడియో తీయాలంటే టీటీడీ వాళ్ళ పర్మిషన్ తీసుకుంటే వీడియో తీయచ్చంట. అంత నాకు టైం కానీ లేదు. ఎప్పుడో ఒక రోజు కంపల్సరీ మనం పోయినప్పుడు టీటీడీ వాళ్ళు కానీ కంపల్సరీ ఎప్పుడో ఒక రోజు పర్మిషన్ తీసుకొని కొంచెం తీద్దాంలే అనేసి అనుకున్నాము. అక్కడ వచ్చేసి నేను చూపించుకోండే దానికి వచ్చేసి నాకు పీరియడ్స్ ఒక టైంలో వచ్చేసి సరిగ్గా రాలేదు. నాకు కీళ్ళవాతము, జాయింట్ పెయిన్స్ అవన్నీ అంటారే, ఆ ప్రాబ్లంతో నేను హైదరాబాద్ పోయినా, బెంగళూరు పోయినా, మళ్ళీ ఇక్కడ పుట్టపర్తి సాయిరాం పుట్టపర్తి హాస్పిటల్లో చూపించిన, అనంతపూరు, కర్నూలు అన్ని చోట్లకు పోయినా నాకు ఎక్కడా తగ్గలేదు. కానీ అక్కడ టీటీడీ దేవస్థానం హాస్పిటల్కి పోయినాక అక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు, చాలా బాగా ఇస్తారు. నాకు పీరియడ్స్ అయితే ఇప్పుడు రెగ్యులర్గా వస్తున్నాయి, జాయింట్ పెయిన్స్ తగ్గినాయి. మా అబ్బాయికి అయితేనా కొంచెం తుమ్ములు అలర్జీలాగా ఉండే, అవి కానీ తగ్గినారు. నేను చూపించుకునే డాక్టర్ పేరు హర్షవర్ధన. ఆ సారు వీడియోలు కానీ పెట్టినారంట. నేను నా దగ్గర ఉందిలేండి, ఎప్పుడో ఒకసారి వీడియో పేరు కానీ చెప్తాను. నేను ఇప్పుడు చెప్దామనుకున్నా మర్చిపోయినా. ఇది నైట్ వచ్చేసి రిటర్న్ వస్తాము, 10 గంటలైంది. అక్కడ భోంచేయండి అనేసి బస్సు ఆపినారు. మేమేం భోంచేయలేదు. నాకైతే సుస్థిగా ఉంది. కాసేపు చల్లగాలికి కానీ నడుస్తురా అనేసి కాళ్ళు కానీ వాపులు వచ్చేసినాయి. మా వారు కిందికి పిలుచుకొని వచ్చినారు. నాకు నడిచేకి కానీ కాలేదు. తను చేయి పట్టుకొని కొంతసేపు నడిపించినాడు అక్కడ. ఇంకా మేము ఇంటికి వచ్చేసి పాలు తాగేసి పనుకున్నాము. ఏం తినలేదు ఆ రోజు. లంచ్ చేసినాం మధ్యాహ్నము. ఇంకా నైట్కి ఏం వద్దులే అనేసి ఇంకా వాళ్ళంతా భోంచేసేదాకా ఆ విధంగా నడుస్తాను. చల్లగాలి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది. ఇంకా మేము ఇంటికి వచ్చేళ్ళకే నైటు 11:30 అయింది. ఉదయము 4 గంటలకు బస్సు ఎక్కినాము. మళ్ళీ తిరుపతిలో చూపించుకొని హాస్పిటల్ పని చూసుకొని మళ్ళీ నైట్ మళ్ళీ సాయంత్రము 3 గంటలకు ఎక్కినాము. నైట్ 11 గంటలు అయింది మా ఇంటికి వచ్చేళ్ళకే. మా మొహాలు అయితే ఇద్దరము యాలబడిపోయినాము, అంత విధంగా అయిపోయింది. చాలా నీరసం అయిపోయింది. మా వారికి కానీ కొంచెం కాలు కానీ కొంచెం గాయమైంది కదా, అది కానీ పాపం వాపు వచ్చేసింది. మనం మరొక వీడియోలో కలుద్దాం.